రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలో వరి విత్తనాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సన్న రకాలలో మంచిగా అధికంగా దిగుబడి వచ్చే విత్తనాలు ఏంటి, ఎందుకంటే చాలా వరకు చాలా మంది రైతులు, ఛానల్ ఫాలో అయ్యే రైతులు ఎక్కువగా మన సబ్స్క్రైబర్స్ ఉన్న వరి విత్తనాల గురించి ఒక వీడియో కూడా చేయమని అడుగుతున్నారు కాబట్టి వారి యొక్క కోరిక మేరకు ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం ప్రజెంట్ మా దగ్గర ఉన్నటువంటి కొన్ని వెరైటీలు మీకు చూపిస్తాను. ఇంకా మనకు వెరైటీలు వచ్చేటివి ఉన్నాయి, మన సీజన్ స్టార్ట్ కాలేదు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఒక 4-5 రకాలు వచ్చాయి. అందులో మెయిన్గా మా ఏరియాకి ఎక్కువ రైతులు పెట్టే విత్తనాలు మేము తెస్తుంటాం కాబట్టి మా ఏరియాకి ఎక్కువ రైతులు పెట్టే విత్తనాలు ఏ విధంగా ఉంటాయి, అవి ఎన్ని రోజుల పంట, దిగుబడి పరంగా మాత్రం ఎన్ని బస్తాలు వస్తాయి ఒక ఎకరానికి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకైతే రికమెండ్ చేస్తుంది. ముందుగా మనం చూసినట్లయితే విఎన్ఆర్ సీడ్ల అన్నపూర్ణ అండి. ఇది సన్న రకాల్లో ఒక మంచి వెరైటీ. ఇది మనకు 10 కిలోల బ్యాగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఒక పూస కానీ రెండు పూసలు కానీ పెట్టుకోవాలి నాడైతే. ఇక ఒకవేళ మీరు డ్రమ్ సీడ్ అయితే ఎకరాన 10 కిలోలు సరిపోతుంది. కానీ డ్రమ్ సీడ్ కాకుండా నారు వేసుకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీ మీరు వేసుకుంటే మాత్రం ఎకరానికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక దిగుబడి పరంగా చూస్తే మాత్రం మా ఏరియాకు ఉన్నటువంటి రైతులకు 32 బత్తాలు, 33, 34, 35 బత్తాలు వచ్చిన రైతులు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని ఏరియాలో ఈ అన్నపూర్ణ అనే వెరైటీ మన తిండికి మాత్రం ఒక బ్రహ్మాండమైన విత్తనం చెప్పుకోవచ్చు. సన్నం అంటే బాగా సన్నగా ఉంటాయండి. మీకు చూపిస్తున్నాను, కనిపిస్తాయో లేదో కానీ ఇక్కడ కనిపిస్తున్నా వాటిని దగ్గర చూపి కనిపిస్తాను ఎంత సన్నగా ఉన్నాయండి. ఇవండి సైడ్కి కనిపిస్తాయి మీకు. ఒకవేళ క్లారిటీ కనిపిస్తే చూడండి. ఈ అన్నపూర్ణ అనేది మాత్రం మనకు విఎన్ఆర్ స్టీల్లో అందుబాటులో ఉంటుంది. దిగుబడి పరంగా మాత్రం రైతుకు ఒక అనుకూలమైన విత్తనం సన్న రకాల్లో. ఇది మనకు రీసెర్చ్ వెరైటీ కాబట్టి 10 కిలోల ప్యాకింగ్ ఉంటుంది. మీకు ఎకరానికి వస్తుందండి. మనం ఒక పూసగా రెండు పూసగా వేసుకోవాలి. దిగుబడి పరంగా మాత్రం ఒక మంచి దిగుబడి వస్తుందండి. మ్యాక్సిమం మీకు 35 బత్తాలు మాత్రం ఎడిపోవండి. కాబట్టి ఒకవేళ సన్నలో నేను వేసుకోవాలనుకుంటే మాత్రం విఎన్ఆర్ సీల్లో అన్నపూర్ణ ఒక మంచి విత్తనం కాబట్టి వేసుకుంటే ఇలాంటి విత్తనాలు వేసుకోండి. కాకపోతే మరొక రెండు వెరైటీల గురించి చూద్దామండి. అది వచ్చేసి మనకు రాశి వాళ్ళ మనకు షిఫ్ట్గా 659 ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా రాశిలో మనకు ప్యాడీ వెరైటీలా ఇది అన్నం అండి. అన్నం అనేది ఒక మంచి వెరైటీ. ఇది కూడా మనకు రీసెర్చ్ వెరైటీ అండి. ఇది కూడా 10 కిలోల బ్యాగ్ ఉంటుంది. ఇది కూడా మనం ఒక పోస్త కానీ రెండు పోస్తలు కానీ వేసుకోవాలి. ఎకరానికి వస్తే మనం 10 కిలోలు అనేది. ఇది మన పంట కాలం వచ్చేసి 120 నుంచి 135 మధ్యలో ఉంటుందండి. మ్యాక్సిమం 120, 125, 130 దాకా వచ్చినటువంటి కొన్ని వెరైటీలు కూడా ఉంటాయి కదా. అందులో మనకు వచ్చేసి 120 రోజుల పంట అండి ఇది. మీకు అన్నపూర్ణ చెప్పలే కదా, అన్నపూర్ణ కూడా మీకు 120 నుంచి 135 మధ్యలో ఉన్నటువంటి పంట అండి పంట కాలం. అదేవిధంగా ఈ అన్నం అనేది కూడా రాశి వాళ్ళది 130 రోజుల పంట, అంటే 120 నుంచి 130 మధ్యలో ఉన్నటువంటి పంట కాబట్టి మంచి వెరైటీ. ఇది కూడా దిగుబడి పరంగా 33 బస్తాలు వచ్చిన రైతులు ఉన్నారు. ఎక్కువగా రైతులకైతే 33 బస్తాలు వచ్చాయి. ఇది కొత్త కొత్త సీడ్గా చెప్పుకోవచ్చు. ఒక మంచి రకమైన విత్తనం ఇది. సన్నాలకు తిండి కూడా బాగుంటుంది మీకు.
కాబట్టి వేసుకోవాలనుకుంటే ఈ మనకు రాశి కంపెనీలో అన్నమన్న విత్తనాన్ని మీ ఏరియాకి అందుబాటులో ఉంటే తీసుకోండి. దిగుబడి పరంగా మంచిగా ఉంటుంది, రైతుకు తినడానికి కూడా బాగుంటుంది సన్నలో. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం మన తెలంగాణ గవర్నమెంట్ సన్నాలకు బోనస్ ఇస్తుంది కాబట్టి ఎక్కువగా రైతులు సన్నాలకే మొగ్గు చూపుతున్నారు. కాబట్టి మీకు అధిక దిగుబడి వచ్చే విత్తనంలో ఒక మంచి విత్తనం సన్నాలు కాబట్టి రాశి వాళ్ళది ఈ అన్నమన్న కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. ఒక మంచి విత్తనం, రైతుకు కూడా అనుకూలమైన విత్తనం. ఇది దాదాపు ఒక 4-5 సంవత్సరాల నుంచి మా ఏరియాకి ఎక్కువ రైతులు వీటిని పెడతారు. ఒకసారి రైతు పెట్టిందంటే మళ్ళీ ఊరికే ఇదే విత్తనం అడుగుతుంటారు. తిండి పరంగా మాత్రం ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు. సత్యం సీడ్స్ వాళ్ళ పల్లవి అండి. ఇది కూడా మనకు రీసెర్చ్ వెరైటీ. దిగుబడి పరంగా మాత్రం మనకు వచ్చేసి ఇది నీకు కనిపిస్తుందా? దిగుబడి పరంగా మాత్రం 35 బస్తాలు వచ్చిన రైతులు కూడా ఉన్నారు. ఈ తిండికి మాత్రం ఒక అనుకూలమైన విత్తనం చెప్పుకోవచ్చు. ఇది తీయగుంటుంది మనకి ఇది. కాబట్టి వేసుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు వేసుకోవాలి. ఈ యొక్క పంట యొక్క కాలం వచ్చేసి 130 నుంచి 130 రోజుల పంట అండి. మనకు పెద్ద పంటగా చెప్పుకోవచ్చు ఇది కొంచెం. వీటికంటే ఇది ఒక 15-20 రోజుల తేడాతో మనకు పంట దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దిగుబడి పరంగా మాత్రం మనకు ఎక్కువనే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతుకు మాత్రం అనుకూలమైన విత్తనం, మనకు తెగుళ్ళను తట్టుకునే శక్తి ఉంటుంది, రాకుండా తట్టుకునే శక్తి అయితే విత్తనానికి ఉంటుంది. కాబట్టి ఇలాంటి విత్తనాలు కూడా వేసుకోండి. ఇది మాత్రం మనకు ఒక 3-4 సంవత్సరాల నుంచి రైతుల యొక్క పెట్టిన ప్రతి ఒక్క రైతు కూడా మళ్ళీ అదే పెడుతుంటారండి. కాబట్టి పల్లె కూడా ఒక మంచి వెరైటీ. మా ఏరియాకు రైతులు అడిగే మీకు చెప్తాను, చూపిస్తున్నాను. ఇకపోతే మనకు మహీంద్రా అగ్రి వాళ్ళది, ఇది కూడా మనకు రీసెర్చ్ వెరైటీ. 10 కిలోలే ఉంటాయి ఏదైనా మనకు రీసెర్చ్ వెరైటీ కాబట్టి మనకు సౌభాగ్య అండి. సౌభాగ్య కూడా ఒక మంచి వెరైటీ. ఇది నీకు పంటకాలం వచ్చేసి 130 నుంచి 130 రోజుల పంట, పెద్ద పంట. ఇది కూడా మనకు పల్లవి లేకుండా సేమ్. ఇది కూడా ఒక మంచి విత్తనం చెప్పుకోవచ్చు దిగుబడి పరంగా. మనకు దీంట్లోనే కొత్తగా మన సౌభాగ్య గోల్డ్ కూడా వచ్చింది. అది కూడా మీకు ఒక మంచి మంచి విత్తనం, అది కూడా మీకు చూపిస్తాను. సౌభాగ్య గోల్డ్, సౌభాగ్య గోల్డ్ అయితే మనకు మహేంద్ర కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మీరకు అందుబాటులో ఉంటే తీసుకోండి. ఇది కూడా మీకు సన్నలో ఒక మంచి వెరైటీ. దిగుబడి పరంగా మాత్రం రైతుకు న్యాయమే చేస్తుంది. మీకు ఒక 35 బస్తాల దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి బత్తనాలు పెట్టుకొని, ఇంకెక్కువ వచ్చిన రైతులు కూడా ఉన్నారు, 30 నుంచి 40 బస్తాలు వచ్చిన రైతులు కూడా ఉన్నారు. కాబట్టి ఇది అందుబాటులో ఉంటే ఒక మంచి విత్తనం పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనం కూడా పెట్టుకోవచ్చు. ఇకపోతే మరి సౌభాగ్య గోల్డ్ అనేది మీకు ఇదండి. సౌభాగ్య కంటే కొంచెం మన అడ్వాన్స్ ఇది మనకు సౌభాగ్య గోల్డ్ అనేది. ఇది కూడా మీకు కొంచెం సన్నగా ఉంటుంది, తిండికి తీయడానికి బాగుంటుంది రైతుకు. మీరు రేపు బియ్యం పట్టించుకుని అమ్మినా కూడా మార్కెట్లో మంచి వాల్యూతో పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సౌభాగ్య గోల్డ్ అందుబాటులో ఉంటే తీసుకుని మనకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ గోల్డ్ ఎట్లనో అదేవిధంగా సౌభాగ్య గోల్డ్ కూడా ఒక మంచి వెరైటీ. దిగుబడి పరంగా మాత్రం రైతుకు మంచి అనుకూలంగా ఉంటుంది. పంట తిండికి కానీ అమ్ముకోవడానికి కూడా ఈజీగా రైతులు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది బయట. కాబట్టి వేసుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు వేసుకోండి. మ్యాక్సిమం ఎవరైనా కానీ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల ఉన్నటువంటి వెరైటీలతో పోలిస్తే కొంచెం మంచి వెరైటీలు ఇవ్వండి. దిగుబడి పరంగా మాత్రం రైతుకు అనుకూలంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వేసుకోవాలనుకుంటే ఇలాంటి విత్తనాలు వేసుకోండి. ఎందుకంటే ఇంకా మార్కెట్లో చాలా ఉన్నాయి, ఇంకా మీకు చూపిస్తాను. వీటి గురించి కూడా ఒక 2-3 వీడియోలు చేస్తాను. ప్రజెంట్ ప్రస్తుతానికి మన దగ్గర ఉన్నాయైతే ఇవి కాబట్టి వీటిలో చూసిన ప్రతి ఒక్కటి కూడా మంచి వెరైటీ దిగుబడి మాత్రం రైతుకు ఉపయోగకరంగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. రోగాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది విత్తనాన్ని కాబట్టి మీకు కొంచెం పురుగు కానీ రోగాన్ని కానీ దోమకోటు కానీ తట్టుకునే శక్తి విత్తనాలకు ఉంటాయి కాబట్టి కొంచెం రైతుకు మీకు ఉపయోగంగా పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది కాబట్టి లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇలాంటి వెరైటీలు వేసుకోండి. మా ఏరియాకైతే రైతులు ఎక్కువ వీటినే పెడుతుంటారు. సన్నాలకు మనం ఎందుకు మొగ్గు చూపుతున్నామంటే మన తెలంగాణ గవర్నమెంట్ వచ్చేసి సన్నాలకు బోనస్ ఇస్తుంది కాబట్టి కొంచెం సన్నాల వైపు రైతుల యొక్క మొగ్గు చూపుతున్నారు. కాబట్టి వరి విత్తనంలో మంచి మేలైన రైతుకు అనుకూలమైన విత్తనాలు ఎంచుకోవాలి కాబట్టి ఇలాంటి విత్తనాలు వేసుకునే ప్రయత్నం చేయండి. కాకపోతే మరి మీ సైడ్ ఇంకైనా వెరైటీలు బాగున్నాయి అది కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుంది. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.